హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. నా పేరు Ramya, welcome to my channel మీ అందరి ఆడపడుచు. ఇక ఇవాళ వీడియో వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి ఈవినింగ్ స్నాక్స్ వరకు ఈ వీడియో అయితే కొనసాగుతుందండి. వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక ఉదయాన్నే లేచి ఇదిగోండి మినపప్పు నానబెట్టాను. ఇంకా పిల్లలకి హాలిడేస్ కదండి, కాస్త లేట్గానే స్టార్ట్ చేస్తాం కాబట్టి ఉదయం లేచిన వెంటనే అంటే ఫైవ్ ఓ క్లాక్కి అలా నానబెట్టాను అనమాట. ఎయిట్ థర్టీ ఆ టైంకి మినపప్పు చక్కగా నానిపోయిందండి. దాన్ని శుభ్రంగా కడిగి ఇదిగోండి గ్రైండర్లో అయితే వేశాను. గారెలకు మినపప్పును రుబ్బేటప్పుడు ఎప్పుడూ కూడా నీళ్లు చూసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. నేనైతే పప్పు రుబ్బేటప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసేస్తాను. అందుకని చెప్పేసి అందులోనే గారెల పిండికి సరిపడా ఉప్పు వేసేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇంకా గారెల పిండి నలిగేలోపు చట్నీ ప్రిపేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. గారెలు వేయటానికి కూడా అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను. నా వేళ గారెల్లోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం ముందు నూనె వేసుకుని చట్నీకి ఎన్ని కావాలో అన్ని పల్లీలు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీ చట్నీకి ఎప్పుడైనా కానీ పల్లీలు చక్కగా ఫ్రై అయితేనే చట్నీ టేస్ట్ బాగుంటుందండి, లేదంటే చట్నీ పచ్చివాసన వస్తుంది. చూడండి, పల్లీలు ఇలా సగం ఫ్రై అయిన తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. అవి ఫ్రై అవుతూ ఉంటాయి కదండి, ఈలోపు మిక్సీ జార్లో ఈ పల్లీతో పాటు పుట్నాలు కూడా కొన్ని వేస్తానండి. దానికోసం చెప్పేసి కొన్ని పుట్నాలు వేసుకున్నాను. దాంతోపాటు కొంచెం చింతపండు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఫ్రై అయిన పల్లీలను మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. తర్వాత మనకు రుచికి తగినట్లుగా ఉప్పు వేసేసి ఒక్కసారి ఇలా కలిపి పక్కన ఉంచామనుకోండి, అవి చల్లారాక చట్నీ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత చట్నీకి తాలింపు కూడా పెట్టేసుకుంటున్నానండి. గ్రైండ్ చేసిన తర్వాత అందులో వేసేసుకుంటే సరిపోతుంది. తాలింపు కోసం మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. వాటిలో పోపు దినుసులన్నీ వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసుకొని రెండు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకున్న తర్వాత రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసి పక్కన ఉంచేసామనుకోండి, పోపు కూడా రెడీ అయిపోతుంది. చట్నీ గ్రైండ్ చేసుకున్న వెంటనే ఈ పోపు అందులో వేసేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ మూకుడులో వేసేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి వేడి చేస్తున్నాను. ఈలోపు పిండి నలిగిపోయిందండి. అదైతే ఒక బౌల్లోకి తీసేద్దామని చెప్పేసి వచ్చానమాట. చూడండి, గారెల పిండి ఎప్పుడూ కూడా నీళ్ళల్లో చిన్న పిండి ముద్ద తీసి వేసామనుకోండి, చక్కగా పైకి తేలితే గారెల పిండి రెడీ అయిపోయినట్లే. చూడండి, ఇలాగా మెత్తగా నలిగిపోవాలి మినపప్పు, అప్పుడే గారెల టేస్ట్ బాగుంటుందండి. నేను పిండిని గ్రైండర్ రన్ అవుతూ ఉన్నప్పుడే తీసేస్తాను. ఆల్రెడీ నేను ఇందులో ఉప్పు వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను కనుక ఇంకా డైరెక్ట్గా అలా తీసుకెళ్ళి గారెలు వేసేస్తున్నానండి. చూడండి, కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా అరిటాకు మీద వేసి వేస్తున్నానన్నమాట. ఇప్పుడు వేసే గారెలు కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకొని వేస్తున్నానండి. అంటే గారెలు బాగా క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళకి ఇలా వేసుకుంటే బాగుంటాయి. ఇలాగా స్ప్రెడ్ చేసేసి, అంటే కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసి మధ్యలో హోల్ చేసేసి మూకుళ్ళో వేసేసుకోవడమే. మూకుళ్ళో ఉన్న ఆయిల్ ముందే పెట్టేశాను కదండి, బాగా వేడయ్యింది, అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి గారెలను వేస్తున్నాను. ఆ వేళ నాకు సాంబార్ పెట్టే టైం లేదు, కానీ ఈ గారెల్లోకి సాంబార్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలిద్దరికీ స్కూల్స్ ఉంటే హడావిడి హడావిడిగా ఉదయాన్నే పనులన్నీ అయిపోతాయండి. స్కూల్ లేదంటే మాత్రం కొంచెం ధీమా పడతామా, ఇంకా పనులన్నీ వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ సరదా సరదాగానే ఉంటుంది, కానీ పనులైతే మాత్రం కాస్త లేట్ అయిపోతాయి. ఇలా మూకుళ్ళో సరిపడినన్ని గారెలన్నీ వేసేసిన తర్వాత ఇలాగా ఒక్కొక్క గారి టర్న్ చేసుకుంటూ గారెలను బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా ఉండి టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, గారెలు సగం వేగిన తర్వాత ఇలాగ హైలో పెట్టేసి ఇంకా చట్నీ వేసేస్తే ఒక పని అయిపోతుంది కదండి, అందుకని చెప్పేసి చట్నీ కూడా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఆడవాళ్ళ పని అంటేనే మల్టీ టాస్కింగ్ అండి. ఒకవైపు ఈ గారెలు వేస్తున్నానా, ఇక నెక్స్ట్ వచ్చేసి ఒకవైపు చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను, మరొక వైపు పిల్లలకి ఏమైనా కావాల్సి వస్తే అవన్నీ కూడా చూడాలి.
సారీ అండి, ఈ సంక్రాంతి సంబరాల వలన మైక్ పెట్టారు, దాని వలన ఫస్ట్లో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కాస్త డిస్టర్బెన్స్ వచ్చింది.
చూడండి, ఇక్కడ చూపిస్తున్న కలర్ కంటే ఇంకాస్త కలర్ వచ్చిందనుకోండి, గారెలను తీసేసుకుంటే మంచి క్రిస్పీగా ఉండే గారెలు రెడీ అయిపోతాయి. ఇడ్లీకి దోశలకి పిండి రుబ్బానండి, ఆ పిండి అయిపోయింది. ఇంకా వేళ ఎలాగూ నానబెట్టానండి, రుబ్బాల్సి ఉంది. ఇంకా ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఏమీ లేదని చెప్పేసి గారెలకి పప్పు నానబెట్టేశాను అనమాట. ఇంకా గారెలకి రుబ్బేసేసామనుకోండి, ఇంకా తర్వాత అదే గ్రైండర్లో ఇడ్లీకి దోశలకి కూడా పిండి వేసేసుకుంటే ఒకేసారి గ్రైండర్ కడిగేసుకోవచ్చు అని చెప్పేసి ఆ వేళ ఇంకా బ్రేక్ఫాస్ట్కి గారెలు వేసేసాను అనమాట. ఇదిగోండి, చట్నీ గ్రైండ్ చేసుకొచ్చేసాను. ముందే పోపు తాలింపు పెట్టేసుకున్నాం కదండి, ఆ పోపుని తీసుకొచ్చి ఈ చట్నీలో వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. ఇక చూడండి, మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తున్నాను. గారెలు, పల్లీల చట్నీ, కొంచెం కారపొడి వేసేసి. ఈ అరిటాకు మన గార్డెన్లోదేనండి. కాకపోతే కోతులు వచ్చేసి అరిటాకులు కూడా మొత్తం పీక్కొని తినేస్తున్నాయండి, అసలు ఏమీ ఉంచట్లేదు. ఇక గారెలు ఎక్స్ట్రా క్రిస్పీగా రావాలనుకోండి, ఇక్కడ చూడండి నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకొని ఇలా చక్కగా కలుపుకుంటున్నాను. నేను ఇక్కడ పావు కిలోకి కొంచెం ఎక్కువ మినపప్పు నానబెట్టుకున్నానండి. మీరు బొంబాయి రవ్వ యాడ్ చేసుకునేటట్లయితే పావు కిలోకి ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చక్కగా గారెలు క్రిస్పీగా వస్తాయి. బొంబాయి రవ్వ కలిపిన తర్వాత పిండిని ఒక్క పది నిమిషాలు నానబెట్టి అప్పుడు గారెలు వేసుకుంటే బాగుంటాయండి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత నేను గారెలు అయితే మూకుడులో వేసేస్తున్నాను. ఇక అరిటాకు మీద వేయలేదండి, డైరెక్ట్గా ఇలా చేత్తోనే వేసేస్తున్నాను. మినపప్పు ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి, రెండున్నర గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. గారెలు వేసుకున్న వెంటనే వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. ఈ రకంగా మీరు కూడా ఒకసారి గారెలు ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఈ పిండిలోనే కావాలంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకునైనా వేసుకోవచ్చండి. ఇక మా పిల్లలు ఇద్దరు అయితే అలా ఇష్టపడరు కాబట్టి ఇంకా వాళ్ళకొకలాగా మాకొకలాగా ఎందుకని ఇలా వేసేసాను అనమాట. చూడండి, గారెల్ని అటు ఇటు తిప్పి చక్కగా ఇలా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇక మేమంతా కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామండి, వేడివేడి గారెలు పల్లీ చట్నీతో. ఇక తర్వాత ఆ వేళ లంచ్కి వచ్చేసి అన్నం, ఇదిగోండి పప్పు మామిడికాయ వండుతున్నాను అనమాట. ఈలోపు జయ గోరింటాకు తీసుకొచ్చిందండి. గోరింటాకును చూడండి, మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసాను. అసలు ఈ గోరింటాకు ఎంత బాగా పండిందోనండి. చూడండి, ఇలా గోరింటాకులో ఇలాగ కొమ్మలు అవి ఉంటే వాటి నుంచి ఆకుల్ని సెపరేట్ చేసేసుకోవాలి. కొమ్మల్ని సెపరేట్ చేసేసుకోకుండా రుబ్బేసుకున్నామనుకోండి, ఏదైనా డిజైన్ అది పెట్టుకుంటే అడ్డంగా ఉండి డిజైన్ సరిగా రాదన్నమాట. గోరింటాకుని మిక్సీలో వేస్తున్నానండి, కొంచెం ఎక్కువ ఆకే ఉంది కదా. గోరింటాకును మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకునే ముందు నీళ్లను చూసి వేసుకోవాలండి, లేదంటే పలచగా అయిపోతుంది, సరిగ్గా పండదు కూడా. చూడండి, బాగా పండడానికి ఇందులో కొంచెం చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ముందు ఆకు వేసేసి కొంచెం నీళ్లు పోసి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం ఆకు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా తర్వాత నీళ్లు పోయాల్సిన అవసరం లేకుండా ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. గోరింటాకు మెత్తగా కూడా నలుగుతుందండి. బాగా మెత్తగా ఉందనుకోండి
చేతికి పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది.
చూడండి, మొత్తం గోరింటాకునంతా ఇలా రుబ్బుకున్న తర్వాత చూడండి ఇలా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఎంత చక్కగా నలిగిందో చూడండి. ఇప్పుడు దీనిని ఏదైనా బాక్స్లోకి తీసేసుకొని మీరు ఒకవేళ అప్పుడే పెట్టుకుంటానంటే డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చండి, లేదంటే బయట నుంచకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. ఈ గోరింటాకును ఆవేళ మధ్యాహ్నం రుబ్బానండి.
జయ అయితే అప్పుడే ఒక చేతికి పెట్టుకుంది, బాగా పండిందండి గోరింటాకు. నేనైతే ఆ నైట్కి పెట్టుకున్నాను అనమాట. ఒక చేతికి లెఫ్ట్ హ్యాండ్కి నేను పెట్టుకుంటే రైట్ హ్యాండ్కి నాకు జయ పెట్టింది. ఇక తర్వాత పప్పు మామిడికాయ చేశాను కదండి, దానికి తాలింపు కూడా పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకైతే ఆ వేళ బంగాళదుంప ఫ్రై చేస్తున్నానండి. బంగాళదుంపల్ని పీల్ చేసేస్తాం కదండి, ఆ పీల్స్ని వాటర్లో వేసేసి ఒకరోజు మొత్తం అలా ఉంచేసి నెక్స్ట్ డే బాగా డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చామనుకోండి, చాలా బాగా పువ్వులు పూస్తాయి. తర్వాత బంగాళదుంప ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వాటర్లో వేసి ఉంచుకున్నానండి. ఇంకా ఫ్రై చేసుకోవడానికి మూకుడులో నూనె వేసి అందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇదిగోండి రెండు ఎండుమిర్చి కూడా ఇలా తుంచుకొని వేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయిన తర్వాత చూడండి బంగాళదుంప ముక్కలను యాడ్ చేసేస్తున్నాను. ఈ బంగాళదుంప ముక్కలను నీళ్ళలో వేసి ఉంచాం కదండి, అవన్నీ ముక్కుల్లో వేసేస్తాం కదా. ఈ బంగాళదుంప ముక్కలు తీసేగా ఉన్న నీళ్లు కూడా మొక్కలకి ఇచ్చేయొచ్చండి. పారబోసే బదులు మొక్కలకి వేసామనుకోండి మనకి చక్కగా పువ్వులు పూస్తాయి. చూడండి ముక్కలన్నీ వేసేసిన తర్వాత ముక్కలన్నిటికీ సరిపడా ఉప్పు అప్పుడే వేసేస్తానండి. దాంతోపాటుగా కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకుంటానన్నమాట. ఈ ఫ్రై చాలా సింపుల్గా అయిపోతుందండి. అప్పటికప్పుడు కావాలన్నా ఈ ఫ్రై చేసి పెట్టేస్తాను పిల్లలకి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పప్పు మామిడికాయ, పప్పు టమాటా లేదంటే సాంబార్ పెట్టినప్పుడు ఇలా బంగాళదుంప ఫ్రై చేసి పెట్టేసామనుకోండి చక్కగా తింటారు. ఇక తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసుకొని బంగాళదుంప ముక్కలను చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి ఇలా ఫ్రై అయిన తర్వాత మన ఫ్రైకి సరిపడినంత కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి వేసి ఒక్క రెండు నిమిషాలు కలుపుకొని లాస్ట్లో కాస్త కొత్తిమీర యాడ్ చేసుకున్నాం అనుకోండి ఫ్రై రెడీ అయిపోతుంది. వారంలో ఒక్కసారైనా మాకు ఈ ఫ్రై ఉంటుందండి. ఎందుకంటే ఫ్రైడే సాటర్డే పప్పు వండుతాను చూడండి, పప్పు కానీ సాంబార్ కానీ వాటితో పాటుగా ఈ ఫ్రై అయితే కంపల్సరీ చేస్తాను. ఇక ఇక్కడ వచ్చేసి ఒక మంచి హెల్దీ డ్రింక్ చూపిస్తున్నాను చూడండి. అంటే ఒక మెడిసినల్ డ్రింక్ అని చెప్పొచ్చు. లోపల ఎక్కువగా ఫ్లమ్ పట్టేసినట్టు అనిపించినప్పుడు, అంటే బాగా కఫం పడుతుంది కదండి, అప్పుడు కొన్ని ధనియాలు అంటే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు అంటే రెండు మిరియాలు వేసుకోండి. వేసుకొని ఇవి నీళ్ళలో నానబెట్టి వీటిని నానిన తర్వాత గ్రైండ్ చేసుకునే ముందు రెండు చిన్న అల్లం ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకొని వడపోసి బాగా డైల్యూట్ చేసి కనుక తీసుకున్నామనుకోండి లోపల కఫం అంతా క్లియర్ అయిపోతుంది. ఈ రసాన్ని బాగా చిన్నపిల్లలకి ఇవ్వకూడదు, కానీ టెన్ ఇయర్స్ దాటిన పిల్లలకైతే డైల్యూట్ చేసి ఇవ్వచ్చు. ఇక ఇప్పుడు వచ్చేసి ఒక ట్రెడిషనల్ స్వీట్ చేస్తున్నానండి. అంటే ఇది మా నానమ్మ బాగా చేసేవారనమాట. దీని పేరు కొబ్బరి జున్నండి. కొబ్బరితో చేస్తామన్నమాట. ముందు రోజు నైటే చక్కగా ఇలా బియ్యాన్ని కడిగి నానబెట్టేసి ఉంచానండి. బియ్యం బాగా నానాలి, అప్పుడే జున్ను బాగా వస్తుంది. చూడండి నానబెట్టిన బియ్యంని చక్కగా ఇలా కడిగి తీసుకున్నాను. చూడండి బియ్యం ఎంత చక్కగా నానాయో.
ఈ బియ్యం నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నానండి. అంటే దగ్గర దగ్గర పావు కిలో బియ్యం అనమాట. ఆ కప్పు బియ్యంకి కూడా ఒక ఫుల్ కొబ్బరికాయ అయితే యూజ్ చేస్తున్నానండి. ఈ కొబ్బరికాయ అయితే సరిపోతుంది. దాని మీద ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి మిక్సీలో వేసి ఇలాగ గ్రైండ్ చేసుకున్నానండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో నానబెట్టిన బియ్యంను వేసేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బియ్యం బాగా నానిపోయాయి కాబట్టి నేను ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. చూడండి, ఇలా నలిగిన తర్వాత ఇందులోనే ఒక మూడు యాలక్కాయలు, ఒక ఆరేడు మిరియాలు వేసి ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయిపోయిందండి. బియ్యం అన్నీ చక్కగా నలిగిపోయాయి అనమాట. నలిగిపోయిన తర్వాత నేను ఏదైతే కప్పుతో బియ్యం కొలుచుకున్నానో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకొని చూడండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా ఉండాలండి పిండి కన్సిస్టెన్సీ. నేను బియ్యం బాగా నానిపోయాయి కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. చూడండి, ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని అంతా కూడా ముందు గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాను చూడండి కొబ్బరిని, అది ఆల్రెడీ ఒక బౌల్లోకి తీసి ఉంచాను కదా, అందులోకి యాడ్ చేసేసి మొత్తం కలిసేటట్లు ఇలా కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. మీకు మరీ గట్టిగా ఉందనుకోండి కొంచెం పాలు పోసుకొని కలుపుకోండి. ఇప్పుడైతే కొబ్బరి జున్ను ఉడికించుకోవడానికి ఒకటి ఇలాంటి గిన్నె తీసుకొని అందులో కాస్త నెయ్యి వేసి వేడి చేసుకుంటున్నానండి. ఇక్కడ నెయ్యి గడ్డలా ఉంది కాబట్టి వేడి చేసుకున్నాను. వేడి చేసుకున్న తర్వాత ఈ నెయ్యిని అంతా కూడా గిన్నెకి అప్లై చేసుకోవాలి. ఇలా చేస్తే మనం తయారు చేసుకున్న జున్ను ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కొబ్బరి జున్ను కోసం తయారు చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం ఈ గిన్నెలో వేసేసి, ముందే నేను ఇడ్లీ పాత్ర స్టవ్ మీద పెట్టి వేడి చేసుకున్నానండి. అందులో నీళ్లు పోసేసి అవి బయటికి చక్కగా ఇలా ఆవిర్లు వస్తున్నప్పుడు ఇడ్లీ పాత్రలో గిన్నె పెట్టడానికి ఆల్రెడీ ముందే ఒక ప్లేట్ పెట్టే ఉంచానండి. ఆ ప్లేట్ మీద ఈ గిన్నెను ఉంచి మీడియం ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత సిమ్లో ఉంచి ఒక పావు గంట ఉడికించుకోవాలండి. అప్పుడే జున్ను కరెక్ట్గా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక ముప్పై ఐదు నిమిషాల తర్వాత మీరు ఒక చాక్ తీసుకొని గుచ్చి చూడండి. చాక్ ఏమీ అంటుకోకుండా ఉంటే జున్ను కరెక్ట్గా రెడీ అయిపోయినట్లే. అప్పుడు జున్నును బయటికి తీసి రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు ఉంచిన తర్వాత చూడండి, గిన్నె ఇలా బోర్లు ఇస్తే కరెక్ట్గా ఇలా వచ్చేస్తుంది, గిన్నెలోంచి ఊడొచ్చేస్తుంది. అప్పుడు దాన్ని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. చూడండి, మధ్యలో ఇలా చక్కగా ఉడికిపోవాలన్నమాట. మీలో ఎవరికైనా ఈ స్వీట్ తెలుసా? ఎప్పుడైనా తిన్నారా? తింటే కనుక కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇంకా వేళ నైట్ గోరింటాకు అయితే పెట్టుకున్నానండి. లెఫ్ట్ హ్యాండ్కి నేను పెట్టుకున్నాను, రైట్ హ్యాండ్కి నాకు కుదరదు కదా, అందుకని నాకు జయా పెట్టిందనమాట. Okay my dear family members, పండుగ బాగా చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.